ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రాహువు, జన్మ శుక్రుడు, చతుర్థ బుధుడు, తృతీయగతుడైన సూర్యుడు. ఉద్యోగరీత్యా మంచి ఫలితాలుంటాయి. విజయం త్వరగా సిద్ధిస్తుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము అనుకూలిస్తుంది. మంచి బుద్ధి బలంతో ప్రయత్నాలు కొనసాగించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. సమాజంలో గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. ఆర్థిక సంపత్తి చక్కగా ఉంటుంది. ధనాదాయ మార్గాలు పెరగడానికి వీలు కలుగుతుంది. ఆ దిశగా మీ ప్రయత్నాలు ముమ్మరం చేయండి. స్థిరాస్తుల రూపంలో లాభం ఉంటుంది. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. అన్యోన్య భావంతో ముందుకు సాగండి. క్షమాగుణం శక్తినిస్తుంది. వివాదాలకు దూరంగా ఉంటూ సత్ఫలితాలు సాధించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా పనిచేయండి. లాభాలు గడించండి. నూతన ప్రయత్నాలు కలిసొస్తాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో అభివృద్ధిని సాధించడానికి వీలు కలుగుతుంది. గతంలో ఆగిన పనులు పునః ప్రారంభమవుతాయి. కుటుంబ సభ్యుల సలహాలతో ఉపద్రవాల నుండి బయటపడతారు. మితభాషణం మేలు చేస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు దుర్గామాతను స్మరించడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
దుర్గా దర్శనం శక్తినిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
ద్వాదశంలో ఏలినాటి శనిదోష ప్రభావం ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి నువ్వులు కొద్దిగా దానం చేయండి.